PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్కారములు. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న శ్రీ కౌశిక్ ఆయుర్వేద వైద్యాలయం నుంచి మాట్లాడుతున్నాము. సో ఆరోగ్యమే మహాభాగ్యం అనే శీర్షిక ద్వారా రకరకాల వ్యాధులను గురించి తెలుసుకుంటున్నాము. ఆ వ్యాధులు వస్తే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇత్యాది విషయాలను తెలుసుకుంటున్నాము. ఈరోజు కూడా అలాగే ఒక రకమైనటువంటి జబ్బు గురించి, వ్యాధి గురించి తెలుసుకుందాం. మతిమరుపు లేదా అల్జిమర్ అని అంటారు. ఇలాంటి వ్యాధి కూడా ఒకటి ఉంది. ఇది రావడానికి కారణాలేంటి, ఎలాంటి వాళ్ళకి వస్తుంది, వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఇత్యాది విషయాలని ఈరోజు తెలుసుకుందాం. అల్జిమర్ వ్యాధి లేదా మతిమరుపు అని వాడుక భాషలో చెప్పుకుంటాము. ముఖ్యంగా ఇది రావడానికి కారణాలను ముందుగా పరిశీలిద్దాం. వంశపారంపర్యంగా, వంశానుగతంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్నే జెనెటిక్స్ ద్వారా అని చెప్పి అనుకుంటాము. ఇంకొకటి ఏజ్ పరంగా, వయసు రీత్యా, వయసు పైబడ్డ వాళ్ళలో కూడా మతిమరుపు అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏది ఏమైనా ఈ మతిమరుపు అనేది చాలా రకాల ప్రమాదాలకి దారితీస్తుంది. మతిమరుపు ఏంటి, ప్రమాదానికి దారితీయడం ఏంటి అని చెప్పేసేసి మనం నవ్వుకోవడం కూడా జరుగుతుంది. కానీ చాలా సందర్భాల్లో ముఖ్యమైన విషయాలను మర్చిపోవడం వల్ల ప్రమాదము జరుగుతుంది. ఇంకా వేరే రకాల అనారోగ్య పాలయ్యే అవకాశం కూడా ఉంది. ఇతరులను ఇబ్బంది పెట్టే అవకాశాలు ముఖ్యంగా ఈ మతిమరుపు వల్ల జరుగుతాయి. ఇక్కడ చిన్న ఉదాహరణ, మనం అందరం వీక్షించినటువంటి సినిమా పరిగణలోకి తీసుకోవచ్చు. గజనీ సినిమాలో అరగంటకు మించి గుర్తుంచుకోలేని పరిస్థితుల్లో ఉంటాడు ఆయన. అలా ఒక రకంగా అది మనం పరిగణలోకి తీసుకోవచ్చు. నిమిషాలలో మర్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఆయన అర్ధగంటకు అరగంటకు మర్చిపోతాడు అని చెప్పి సినిమాలో చూపించారు. కానీ మనం ఇక్కడ దాన్ని గుర్తు పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే 5 నిమిషాలు 10 నిమిషాలకే మర్చిపోయే వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. చెబితే వింతగా ఉంటుంది, అసలు ఇది ఒక జబ్బు కాదు అని చెప్తాను డాక్టర్లను కూడా, కానీ జబ్బే.
5-10 నిమిషాలకు వరకు కూడా గుర్తుంచుకోలేని పరిస్థితి ఉంటుంది. ఈ వ్యాధి ఈ మధ్య కాలంలో వయస్సుతో నిమిత్తం లేకుండా మధ్య వయసు వారికి కూడా సంభవిస్తుంది. దానికి కారణాలు అనేకానేకం ఉన్నాయి. చిన్నపిల్లల్లో వస్తుంది, మామూలుగా వాళ్ళకు వస్తుంది అనుకున్నట్లయితే అది వంశపారం రీత్యా వంశానుగతంగా వస్తుంది, లేదా జెనెటిక్స్ ద్వారా వస్తుంది అని అనుకున్నాము. అది కొంతవరకు సబబే. అలా కాకుండా ఇంకా కొంతమందికి మతిమరుపు అనే జబ్బు వస్తుంది, వయసు రీత్యా వస్తుంది అనుకున్నాము. ఈ కారణాలు కొంతవరకు చెప్పుకోవచ్చు. అలా కాక ఇంకా ముఖ్యమైన కారణం ఏంటంటే మందబుద్ధి, సరైనటువంటి ఏకాగ్రత లేక, జ్ఞాపకశక్తి లోపించడం ఇత్యాది విషయాలలో కూడా, ఇత్యాది సమయాల్లో కూడా మర్చిపోవడం అనేది జరుగుతుంది. ఇలా మతిమరుపు రాకుండా మరి మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా? ఇక్కడ జాగ్రత్తల గురించి గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏంటంటే మతిమరుపు రాకుండా జాగ్రత్తలు అనుకున్నట్లయితే మనము ప్రతిరోజు వేకువజామునే 5 గంటలకి నిద్రలేచి స్నానాదులు ముగించుకొని మెడిటేషన్ అంటాము, ధ్యానం అంటాము. అలా రోజు ఒక 5-10 నిమిషాలు, 15 నిమిషాల వరకు పూర్తిగా ధ్యాన ప్రక్రియ చేసినట్లయితే కూడా మెదడు పైన కేంద్రీకరించి చేస్తాము, మనసుతో చేస్తాము కనుక జ్ఞాపక శక్తి పెరిగే అవకాశం ఉంది. దాని ద్వారా ఈ మతిమరుపు వ్యాధిని రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. ముందు జాగ్రత్తగా ప్రతి మనిషి, ప్రతి మానవుడు ఉదయము మినిమం 10 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఈ ధ్యాన ప్రక్రియ చేసినట్లయితే అల్జిమర్ వ్యాధి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. ఈ విధంగా ప్రతిరోజు క్రమం తప్పకుండా 5 నుంచి 5:30 మధ్యలో ప్రాతకాల సమయంలో చేసినట్లయితేనే వీటి యొక్క ప్రభావం చాలా బాగా ఉంటుంది. ఇలా చేసినట్లయితే ఈ మతిమరుపు బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. ఇంకా జాగ్రత్తలు అనుకున్నట్లయితే మనం నిద్రపోయే సమయం, నిద్ర లేచే సమయం జాగ్రత్తగా ఉండాలి. మరీ ఆలస్యంగా పడుకోవడం ఈ రోజుల్లో అందరికీ అదొక అలవాటు లేదా జబ్బు అనే అనాలి, అలా తయారైంది. ఆ అలవాటును తగ్గించుకోవాలి. ఎందుచేతనంటే నిద్ర మేలుకొని ఉండడం వల్ల మెదడు అలసిపోయి ఉంటుంది, శరీర భాగాలు అలసిపోయి ఉంటాయి నిద్ర మేలుకొని ఉండడం వల్ల. దానివల్ల కేంద్ర నాడీ మండలం మెదడుకు రక్తం సరఫరా చేసేటటువంటి నరాలు సరిగ్గా రక్తాన్ని అందించలేకపోతాయి. మెదడు కూడా సరైన సమయంలో వాటి యొక్క విధులను నిర్వర్తించలేకపోతుంది. మనం ఏదైతే జ్ఞాపకం ఉంచుకోవాలో అవి మర్చిపోతుంటాం. సమయానుకూలంగా తక్కువ తక్కువ 10 గంటలకి నిద్రించడం ఎంతైనా శ్రేయస్కరం. 10 గంటలకి నిద్రించినట్లయితే 7 అవర్స్, 7 గంటలు, 6, 5 వరకు పడుకున్నప్పటికీ మంచి సమయం చిక్కుతుంది. ప్రతి మానవుడు ఆరోగ్యంగా ఉండాలంటే 8 గంటలు నిద్రించడం ఎంతైనా అవసరం. ఉదయం కూడా ప్రాతకాల సమయం ఇందాక చెప్పుకున్నట్టు దాన్నే బ్రహ్మ ముహూర్తం అని కూడా అంటాము. 5 గంటలకి నిద్ర లేవడం ఎంతైనా మంచిది. దీనివల్ల మెదడు ప్రశాంతంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. దానివల్ల మనం ఏదో ఒక పనిపైన పూర్తిగా దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంటుంది. అలా ఉదయం 5 గంటలకి లేవడం అలవర్చుకున్నట్లయితే అన్ని రకాల ఆరోగ్య సమస్యల్ని అధిగమించే అవకాశం ఉంది. 5 గంటలకే లేచి స్నానాదులు కావించుకుని ప్రతిరోజు ధ్యానం చేయడం, మెడిటేషన్ చేయడం చాలా మంచిది. ఈ విధంగా చేసినట్లయితే ఈ మతిమరుపు వ్యాధి, అల్జిమర్ వ్యాధి నుంచి రాకుండా ముందుగా జాగ్రత్త పడే అవకాశం ఉంది. ఇవన్నీ చేయగా లేదా మనం ఇవేవి చేయలేని పరిస్థితుల్లో ఉంటే, ఈ రోజుల్లో ఎవరు పని స్ట్రెస్, వర్క్ ఎక్కువ అవడం వల్ల, పని ఎక్కువ అవడం వల్ల రాత్రి 12, 1 అయినప్పటికీ కూడా ఆఫీస్ వర్క్ ఉందనో ఏదో ఉందని 10, 11 గంటల వరకు, 12 గంటల వరకు కూడా ఈ పనులు చేసుకోవడం, అది కూడా ఎక్కువ కంప్యూటర్ల ముందు కూర్చొని చేసుకోవడం, టీవీలు ఎక్కువ చూడడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా అల్జిమర్ వ్యాధి వస్తుంది.
కళ్ళపైన ఎఫెక్ట్ పడడం, మెదడు పైన ఎక్కువగా ఎఫెక్ట్ పడడం, అవసరాన్ని మించి మనం అవయవాలను వాడేసుకోవడం వల్ల కూడా ఈ అల్జిమర్ వ్యాధి వస్తుంది. ఈ ఏదైతే నిక్షిప్తమయ్యేటటువంటి గ్రంథులు ఉంటాయో, గదులు మెదడులో ఉండేటువంటి పొరలలో ఈ ఖాళీ లేకుండా మన సమయానికి అవసరం దాటిపోయేంతగా వాడుకుంటున్నాం కనుక మన అవసరానికి మెదడు తొందరగా ప్రతిస్పందించడం లేదు అని తెలుసుకోవాలి. ఈ విషయంలో ప్రతి వాళ్ళు తప్పకుండా 8 గంటలు నిద్రించడం ఎంతైనా శ్రేయస్కరం. ప్రాతకాలం లేవడం కూడా అంతే ముఖ్యం. ఈ రోజుల్లో జనమంతా ఏం చేస్తున్నారు? 10, 11, 12 గంటల వరకు మేలుకొనుండి అదే పనిగా టీవీ చూడడం, కార్యక్రమాలు చూడడం, లేదా కంప్యూటర్స్ ముందు కూర్చొని పని లేకున్నా ఆడుకోవడం, లేదా గేమ్స్ ఆడడం ఇత్యాది విషయాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా పూర్తిగా నిషేధించినట్లయితే మెదడు పైన భారం పడకుండా ఉండి మనకి పనియందు ఏకాగ్రత, మెదడు జాగ్రత్తగా ప్రతిస్పందించడం జరుగుతుంది. ఇలా జరిగినట్లయితే మనకి మతిమరుపు వ్యాధి రాకుండా జాగ్రత్తగా మనని మెదడు కాపాడుతుంది. ఈ వ్యాధి రాకుండా కాపాడాలి అంటే మెదడు జాగ్రత్తగా పంక్చువేటెడ్గా పనిచేయాలి. అలా పనిచేయాలి అంటే మరి మెదడుకు కూడా మనం రెస్ట్ ఇవ్వాలి, దానికి కూడా పూర్తిగా సమయం ఇవ్వాలి. మనం నిద్రపోయినప్పటికీ మెదడు పనిచేస్తుంది, కానీ ఇంత ఎక్కువగా పనిచేయదు. మనం నిద్రపోయి ఉంటాం కనుక మిగతా పనులలో వెలుసుబాటుగా ఉండి మెదడు తక్షణంగా ఎక్స్ట్రాడినరీ శక్తిని, సరిపోయేటటువంటి సపోర్ట్ శక్తిని తీసుకుంటుంది. కనుక మనకి మళ్ళీ నెక్స్ట్ డే తర్వాతి దినం కరెక్ట్గా మెదడు మనకి సరైన సలహాలను, సమాచారాన్ని మన శరీరం అలసిపోకుండా ఉండడానికి మనం చేసే పనులలో జాగ్రత్తలను జాగ్రత్తగా చేయడానికి, ఏకాగ్రతను ఉంచుకోవడానికి మెదడు సహకరిస్తుంది. ఈ మెదడు సహకరించని పరిస్థితుల్లోనే మతిమరుపు అనేది సంభవిస్తుంది. ఇలా ఈ జాగ్రత్తలన్నీ పాటించడమే చాలా మంచిది. ఇంకా ఇలాంటి వ్యాధి వస్తుంది, వచ్చింది, వచ్చాక మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు ఈ విధంగా వచ్చాయి, ఇవన్నీ జరుగుతున్నాయి మనకు అనుకున్నట్లయితే మర్చిపోతున్నాం, ఏది ఎక్కడ పెట్టినా మర్చిపోతున్నాం, లేదా ఎవరో చెప్పిన విషయాన్ని వెంటనే మర్చిపోతున్నాం, అరగంట సేపు కూడా గుర్తుంచుకోలేకపోతున్నాం, వెంటనే మర్చిపోతున్నాం 10 నిమిషాలకి 20 నిమిషాలకి అనుకున్నప్పుడు ఈ వ్యాధి ఉందేమో అని చెప్పేసేసి అనుమానించాల్సిన అవసరం ఉంది. మనకు మనంగా అనుకొని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం మంచిది. పైన చెప్పిన లక్షణాలను అవన్నీ పాటించినట్లయితే మనకి మనం జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. ఇలా ఒకవేళ జబ్బు వచ్చింది అని మనం కనిపెట్టినట్లయితే ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జాగ్రత్తలలో ముఖ్యంగా తల స్నానం చేయడం. ఈ రోజుల్లో ప్రతిరోజు తల స్నానం చేయడం చాలామంది చేస్తున్నారు. అలా తల స్నానం నిషిద్ధం, తల స్నానం చేయకూడదు. తల స్నానం చేయడానికి రకరకాల షాంపూలను వాడుతున్నారు. షాంపూలను వాడకూడదు. ఎలాంటి హర్బల్ కానీ కెమికల్ కానీ ఎలాంటి షాంపూలను వాడకూడదు. మరియు వారానికి ఒకరోజు మాత్రమే తలస్నానం, హెడ్ బాత్ చేయడం శ్రేయస్కరం. దీనివల్ల కూడా మెదడు జాగ్రత్తగా కాపాడబడుతుంది, దానిపైన భారం పడదు, బాగుంటుంది. అందువల్ల హెడ్ బాత్ వారానికి ఒకసారి చేస్తూ ఉండడం మంచిది. దానికి గాను షాంపూలకు బదులుగా, సబ్బులకు బదులుగా కూకుడుగాయ రసం కానీ సీకాకాయ పౌడర్ కానీ తల స్నానానికి వాడడం శ్రేయస్కరం. ఇంకా ముఖ్య సూచన ఏంటి అంటే తలకి ప్రతిరోజు కేశాలకి తైలమర్దనం చేయడం ఎంతైనా అవసరం. తైలమర్దన అంటే తలకి నూనె పెట్టుకోవడం ప్రతిరోజు చేయాలి. తలకి నూనె పెట్టుకోవడం అంటే ఈ రోజుల్లో 100కి 90 మందికి తెలియదు. అసలు టోటల్గా వెంట్రుకలను అలా వదిలేస్తున్నారు గాలికి. దానివల్ల వెంట్రుకలు చిట్లిపోవడం, వెంట్రుకలు ఊడిపోవడం, వెంట్రుకలు పొడారిపోవడం, గ్రై హెయిర్స్ రావడం, పూర్తిగా మన చేయి దాటాక అప్పుడు ఆలోచిస్తుంటారు జనాలు, చుండ్రు రావడం ఇత్యాది విషయాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా తలపైన భారం పడి మెదడు పైన భారం పడుతుంది. మెదడు రక్షణ కోసం తప్పకుండా ప్రతిరోజు తల నూనె వాడడం శ్రేయస్కరం. తలకి డైరెక్ట్గా నువ్వుల నూనె పెట్టడం లేదా బ్రాహ్మీ ఆయిల్ కూడా వాడవచ్చును. క్రమం తప్పకుండా ప్రతిరోజు తలకి నూనె పెట్టడం చాలా మంచిది. చాలామంది అనుకుంటారు నూనె పెట్టగానే ఒక అరగంటకి తలస్నానం చేయొచ్చేమో అనుకుంటారు, లేదా రాత్రిపూట తైలం పెట్టేసి ఉదయం స్నానం చేయడం సరిపోతుందేమో అనుకుంటారు. అలా కాదు. ఉదయం లేవగానే స్నానం ఆచరించిన తర్వాత లేదా స్నానానికి ముందు తలకి ఈ నూనెలు పెట్టడం మంచిది. అంతేకాని తలకు నూనె పెట్టి తల స్నానం చేయడం తగదు. ఉదయం తైలం పెట్టినట్లయితే మళ్ళీ ఉదయం వరకు అలాగే ఉండాలి. ఉదయం మళ్ళీ తల నూనె వాడడం మంచిది. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి జ్ఞాపక శక్తి పెంపొందుతుంది, ఏకాగ్రత ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాలలో ఏంటంటే నెయ్యి, మంచి పరిశుద్ధమైనటువంటి నెయ్యిని వాడినట్లయితే కూడా మెదడుకి ఆహారంగా వెళ్తుంది, జ్ఞాపక శక్తి పెంపొందే అవకాశం ఉంది. మనం ప్రతిరోజు తీసుకునేటటువంటి కూరగాయలలో లేడీ ఫింగర్స్ అంటారు, బెండకాయలు కూడా వారంలో ఒకరోజు ఉండేలా చూసుకున్నప్పటికీ మంచి జ్ఞాపక శక్తి పెంపొందించే అవకాశం ఉంది. వీటితో పాటుగా ప్రతిరోజు క్యారెట్స్, టమాటోస్, క్యారెట్స్ ప్రతిరోజు తిన్నట్లయితే చాలా మంచిది. ప్రతిరోజు తినాలి అనగానే పచ్చివి తినాలని అందరూ అనుకుంటారు, అలా కాదు. తప్పకుండా కూరలాగా లేదా రైస్లో మిక్స్డ్ వెజిటేబుల్స్ లాగా తయారు చేసుకొని తినవచ్చును. ఈ విధంగా తినడం వల్ల కూడా బీటా కెరోటిన్ క్యారెట్ ద్వారా వాటి ద్వారా ఎక్కువగా ఉద్భవించే అవకాశం ఉంది. అది కూడా మెదడుకి ఎంతో పనిచేస్తుంది. ఆ విధంగా పరిశుద్ధమైన నెయ్యిని వాడడం ఆహార పదార్థాలలో చాలా మంచిది. ఇంకా సలాడ్స్ కానీ ఆకుకూరలతో తయారు చేస్తున్నటువంటి రసాలను లేదా ప్రోటీన్ ఫుడ్స్ని, కార్బోహైడ్రేట్స్ని సమాంతరంగా తీసుకోవడం మంచిది. ఎక్కువగా ఫ్రైలు తీసుకోవడం, జంక్ ఫుడ్స్ తీసుకోవడం, పిజ్జాస్, బర్గర్స్ పూర్తిగా మానివేయడం ఎంతైనా మంచిది. పళ్ళు, ఆకుకూరలు, పాలు ఇలాంటివి సమృద్ధిగా ఎక్కువగా తీసుకోవడం మంచిది. ప్రతిరోజు ఏదో ఒక రకమైనటువంటి పళ్ళను తినడం ఎంతైనా శ్రేయస్కరం. పళ్ళు తీసుకోవడం వల్ల తీసుకున్నటువంటి ఆహారం పూర్తిగా జీర్ణమయ్యే అవకాశం ఉంటుంది. దీని ద్వారా పరిశుభ్రమైనటువంటి రక్తం మన శరీర భాగాలన్నింటికీ అందించబడుతుంది. ఆ పరిశుద్ధమైనటువంటి రక్తం మెదడుకి కూడా చేరుతుంది. దానివల్ల మెదడు కూడా ఎక్కువగా తొందరగా స్పందిస్తుంది. మనకు అవసరమైనటువంటి ఆదేశాలను త్వరగా ఇస్తుంది. జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుంది. తద్వారా మతిమరుపు వ్యాధి నుండి తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. ఇంకా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకి వచ్చినటువంటి అల్జిమర్ వ్యాధి నుంచి త్వరగా బయటపడే అవకాశం ఉంది. ఇక వైద్య చికిత్సా విధానానికి వచ్చినట్లయితే గృహం యందు మనం తీసుకోవాల్సిన చికిత్సలలో ఈ తైలమర్దన అనేది చాలా ఇంపార్టెన్స్. అప్పటికీ తగ్గనట్లయితే తప్పకుండా వైద్యులను సంప్రదించడం మంచిది. క్రమం తప్పకుండా కేశాలకి తైలమర్దన నూనె పెట్టడం అనేది తప్పనిసరిగా జరగాలి. అలా జరిగితే జ్ఞాపకశక్తి లోపించదు, అల్జిమర్ వ్యాధి మీ దరిదాపుల్లోకి రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినప్పటికీ త్వరగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఈ వ్యాధి బారిన పడ్డ తర్వాత చికిత్సా విధానం అనుకున్నట్లయితే తప్పకుండా వైద్యులను మాత్రమే సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి గృహ చికిత్సా విధానాలు దాదాపుగా లేవనే చెప్పాలి. ఎందుకంటే చెబితే చిన్న వ్యాధి లాగా ఉంటుంది, కానీ ఇది అత్యంత ప్రమాదభరితం అని కూడా చెప్పుకున్నాము. కొంతమంది నడుస్తూ నడుస్తూ వెళ్ళి బయటకు వచ్చేసి అడ్రస్ మర్చిపోయి ఎక్కడికో వెళ్ళిపోయే సందర్భాలు కూడా జరుగుతున్నాయి. మనం పేపర్లో చూస్తున్నాము, మర్చిపోయి ఎక్కడికో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏ బస్ ఎక్కువ, ఏ ట్రైన్ ఎక్కువ, ఎక్కడికో వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కడో ఎక్కడ తర్వాత చిరునామాలు తెలుసుకొని దొరికిన వాళ్ళు సందర్భాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి అంటే ఈ మతిమరుపు వ్యాధి వల్ల. సింపుల్గా మనం నవ్వుకుంటాం, మతిమరుపు అంటే అదో వ్యాధి, అసలు ఏముంది అని అనుకుంటాం, జ్ఞాపకం ఉంచుకుంటే అయిపోతుంది. కానీ కాదు, ఇత్యాది అక్కడక్కడ జరుగుతున్నాయి, సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ వ్యాధి రాకుండా జాగ్రత్తలు చెప్పాము, ఆ జాగ్రత్తలు పాటించాలి. వచ్చాక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను చెప్పాము, ఆ జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. మనకు వస్తుందా అనుకోవడానికి వీల్లేదు. ఈ జబ్బు ఎవరికైనా రావచ్చు, ఏ పరిస్థితుల్లో అయినా రావచ్చు. ఇవి రావడానికి సమయము సందర్భము లేదు. వచ్చాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు జాగ్రత్తగా పాటించాలి. మరియు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా తప్పకుండా ఆయుర్వేద వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది.
పూర్తిగా ఈ వ్యాధిని తగ్గించడానికి మంచి ఔషధాలు ఆయుర్వేద వైద్య విధానంలో ఉన్నాయి. కావున తప్పకుండా మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్యులను సంప్రదించి ఈ అల్జిమర్ అనే వ్యాధి నుంచి, మతిమరుపు బారి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకో జాగ్రత్తల విషయానికి వస్తే, ఈ రోజుల్లో ప్రతి మనిషికి ఏది లేనప్పటికీ తప్పకుండా ఫోన్ అనేది ఉంటుంది, మొబైల్ ఫోన్. ఆ మొబైల్స్ని ఎక్కువసేపు వాడడం మంచిది కాదు, సర్వత్రా నష్టదాయకం. వాటిని ఎక్కువసేపు వీక్షించడం, ఎక్కువసేపు మాట్లాడడం అనేది జరగకూడదు. ప్రతి మానవుడు ఆ ఫోన్ని 20 నిమిషాలకు మించి వాడకూడదు. దానివల్ల వినికిడి శక్తి తగ్గుతుంది, జ్ఞాపక శక్తి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. కావున మొబైల్ ఫోన్స్ వాడడం పూర్తిగా తగ్గించుకోవడం ఎంతైనా మంచిది. అవసరమైతే నిషేధించడం ఇంకా మంచిది. అవసరం లేకున్నా ఫోన్స్ ఈ మధ్య వాడుతున్నారు. ఎలాంటి అవసరం లేదు. అవసరం ఉన్న వాళ్ళు వాడడం ఒక రకంగా తప్పదు కనుక వాడుతుంటాం. అవసరం లేకపోయినప్పటికీ స్టేటస్ కోసము, లేదా పక్కవాడికి ఫోన్ ఉంది నాకు ఫోన్ ఉండాలని చెప్పేసేసి కొనుక్కోవడం, దాన్ని ఆడుకోవడం, అవసరం లేని విధంగా దాన్ని ఉపయోగించుకోవడం వల్ల కూడా ఇలాంటి కొత్త జబ్బులు కొనుక్కుంటున్నారు మీకు మీరుగానే. కావున ఈ జాగ్రత్తలు పాటిస్తూ అవసరం ఉన్నంత మేర ముఖ్యంగా ఫోన్స్ వాడడం మంచిది. అవసరం లేని వేళల్లో ఫోన్ వాడకండి. ఊరికే గేమ్స్ ఆడకండి, ఊరికే ఫోన్ను చూడకండి. అది ఏమాత్రం శ్రేయస్కరం కాదు. మీకు మీ మెదడు పైన తీవ్రమైనటువంటి లోపాలను కలిగిస్తుంది. కావున అశ్రద్ధ చేయకుండా మరీ ముఖ్యంగా సెల్ ఫోన్స్ను వాడడం అనేది నిబద్ధతగా నియమంతో అవసరం ఉంటే తప్ప వాడకండి. ఇలా పైన చెప్పిన లక్షణాలను అన్నింటినీ పరిగణలోకి తీసుకుని మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా, ఇలాంటి లక్షణాలు మీకు కనిపించినా, మీ వాళ్ళకు కనిపించినా అశ్రద్ధ చేయకుండా ఆయుర్వేద వైద్యులను సంప్రదించి పూర్తి వైద్య చికిత్సలు తీసుకొని మేం చెప్పినంత కాలం పూర్తి ఔషధాలను వాడడం ఎంతైనా మంచిది. దీనికి కాను బయట మందులను మీకు మీరుగా సొంత వైద్యం ఏమాత్రం చేసుకోకూడదు. ఇలా చేసినట్లయితే ఇది చాలా అత్యంత ప్రమాదకారి, ఇంకా వేరే జబ్బులకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కావున చాలా జాగ్రత్తలు పాటించి తప్పకుండా వైద్యులను సంప్రదించి ఈ వ్యాధి బారి నుండి మిమ్మల్ని మీరు పూర్తిగా రక్షించుకుంటారని ఆశిస్తున్నాను. ఇక సెలవు. నమస్కారం.